నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురువుగారు, Balli Sastram ప్రకారం బల్లి ఒకవేళ నుదురుపై కానీ కనుబొమ్మలపై కానీ పడితే ఎలాంటి దోషాలు కలుగుతాయి అనేసి అంటారు?
ఈ నుదురు భాగాన్ని ఫాలభాగం అని అంటారు. ఫాలలోచనుడు అంటే పరమేశ్వరుడు, విశాలంగా ఉన్నటువంటి నుదురు కలిగినటువంటి వాళ్ళు. బల్లి ఎవరి మీద నుదురు మీద పడమంటే వాళ్ళ మీద పడదది. దానికి కూడా తెల్లగా ఉండేవాళ్ళపైన, నుదురు ఎక్కువగా ఉండేవాళ్ళపైన అలా కొన్ని డిస్టింక్షన్స్ ఉన్నాయన్నమాట. నల్లగా ఉన్న వాళ్ళకి ఇది ఇలా ఎక్కడ ఏ పార్ట్లో పడాలో దానికి కర్మ తెలుస్తుంది. వీడు జీవుడు ఏం తప్పు చేశాడు, వీడికి త్వరలో ఏం జరగబోతుందో దానికి కనబడుతుంది. కాకి ఎలాగైతే పితృదేవతలు కనబడతారో, చుట్టాలు వస్తుంటే చుట్టాలు చచ్చిపోతే మా చెప్పుద్ది వచ్చి మనకు అరిచి కావు కావు అని. కావు కావు అంటే అర్థం ఏంటంటే ఈ భూమి మీద ఏవి నీవి కావు, నువ్వు సంపాదించుకున్న ఈ బిల్డింగ్లు నీవి కావు, ఈ సంపాదించిన బంగారం నీవి కావు, ఈ ఉద్యోగం నీవి కావు, ఈ భార్య నీవి కావు, తర్వాత పిల్లలు కూడా నీవు కావు, వీళ్ళు ఎప్పటికైనా చనిపోతారు అని చెప్పేసి కాకి అలా చెప్పుద్ది. మరి బల్లి కూడా దేవతది. బల్లి ఏం చెప్పుద్దంటే నుదుటి మీద పడితే ఉద్యోగం దొరుకుతుంది నాయనా, నీకు ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది అని చెప్పుద్ది అనమాట. మళ్ళీ కీర్తి వస్తుంది, సంపద వస్తుంది, డబ్బు వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, దీనికి దేనికి కూడా లోటు నీకు లేదు అని చెప్పుద్ది. అలాగే నీకు త్వరలో సన్మానం జరగబోతుంది అని చెప్పబడుతుంది. అలాగే బల్లి కనుబొమ్మల మధ్య పడిందనుకో, ఈ రెండిట్లకి మధ్యలో పార్ట్ నేను బొట్టు పెట్టుకున్న చోట వ్యాపారాభివృద్ధి, ఆర్థిక లాభాలు కలుగుతాయని చెప్పబడింది. అలాగే కనుబొమ్మల పైన ఇక్కడ పడిందనుకో, నువ్వు డబ్బు ఎక్కువ ఖర్చు పెడతావు నైనా, నీకు త్వరలో నీ కూతురు పెద్ద మనిషి అవుతుంది, నీ కూతురు పెళ్ళి అవుతుంది, నీ కొడుకు కాలేజీల్లో ఫీజులు కట్టాలి అన్నది చూపిస్తుంది. అలాగే కనుబొమ్మల చివర, ఈ చివర కనుక బల్లి పడితే సకల శుభాలు కలుగుతాయి, మంచి శుభాలు కలుగుతాయని చెప్తుంది. అండ్ కనుబొమ్మల ఎడమ భాగమున పడితే కనుక ఇక్కడ అవమానాలు కలుగుతాయి అని చెప్పాడు. అలాగే స్త్రీలకు నుదిటి మీద కనుక బల్లి పడితే ధనలాభం కలుగుతుంది అన్నారు. బాగుంది ఇంతవరకు. మరి ఈ యొక్క మగవాళ్ళకి కనుబొమ్మల మీద ఈ కుడి సైడ్ పడితే నో ప్రాబ్లం, ఎడమ సైడ్ పడితే మనకి ఆరోగ్య భంగాలు, కష్టాలు వస్తాయి. స్త్రీలకి ఎడమ పార్ట్న పడితే వాళ్ళకి లాభాలు, కుడి పార్ట్న పడితే కష్టాలు, నుదుటి మీదైనా ఇది మీదైనా. అండ్ తెల్లగా ఉండేటటువంటి వాళ్ళు చామంచాయ రంగు, నలుపు రంగు వాళ్ళు ఉన్నారు. ఈ తెల్లగా ఉండే వాళ్ళకి మగవాళ్ళకి క్వైట్ ఆపోజిట్ అనమాట, వైట్ ఇంటూ బ్లాక్. వీళ్ళకి మగవాళ్ళకేమో తెల్లగా ఉండే మగాళ్ళకి ఎడమ పైన పడితే లాభాలు, తర్వాత ఈ ఆడవాళ్ళకి నల్లగా ఉండేటటువంటి వాళ్ళకి చక్కగా కుడివైపు పడాలి. ఇలా కొన్ని డిస్టింగ్షన్స్ రివర్స్ అవుతుంది అనమాట. వైట్కి బ్లాక్ రివర్స్ అవుతుంది. కానీ ఇదంతా కూడా హాస్యాస్పదంగా ఉంటుంది కానీ బట్ it's a fact అనమాట. ఈ డిఫరెంట్ పార్ట్స్లో పడుతుంది కాబట్టి ఇలా జరుగుతుంది అని చెప్పుద్దమ్మా.
మరి అలాగే ఈ బల్లి పడిన వెంటనే వీరు చేయాల్సిన పాటించాల్సిన పరిహారాలు ఏంటంటారు?
చాలా రెమెడీస్ ఉంటాయి. అందులో బెస్ట్ అండ్ ఈజీ రెమెడీ ఏంటంటే ఇంట్లో బాత్రూంలోకి పరిగెట్టడం, తలంటి స్నానం చేయడం, చేసేసి చక్కగా ఇంత ఉప్పు మిరియాలు తీసుకొని అక్కడ భగవంతుడికి నైవేద్యంగా పెట్టేసేయడం, పెట్టేసి చక్కగా దండం పెట్టేసుకొని నాకు ఈ దోషాలు పోవాలని వచ్చేసేయడం. అలాగే అక్కడ ఎవరైనా కంచి మీ చుట్టాల్లో ఎవరైనా కంచి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే బంగారు బల్లి ముట్టుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు ముట్టుకుంటే సరిపోతుంది.
అలాగే గురువుగారు, నుదుటిపై మరి కనురెప్పలపై బల్లి పడితే ఎలాంటి దోషాలు కలుగుతాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాల గురించి కూడా చాలా చక్కగా వివరించారు. Thank you so much.
Welcome అమ్మా.